నర్సింగ్ హోంలో ఫిబ్రవరి 8వ తేదీన హరినాథ్ రెడ్డి డాక్టర్ గారు ఉచిత క్యాంపు నిర్వహిస్తున్నారు. మీరు సార్ ఎంతకాలం నుంచి ఈ ఉచిత క్యాంపులు నిర్వహిస్తున్నారు?
2005 నుంచి సార్, 2005 నుంచి క్యాంపులు కండక్ట్ చేస్తూనే ఉన్నాను. పెద్ద కొట్టాలతో మొదలై దాదాపు నంద్యాల చుట్టూ, నంద్యాలలో ఉండే వేరియస్ ఏరియాస్లో ఎస్పెషల్లీ పేదవాళ్ళు ఉండే ఏరియాల్లో దాదాపు మోర్ దెన్ 250 మెడికల్ క్యాంపులు చేశాము. ఈ క్యాంపుల యొక్క ఉద్దేశం ఏంటంటే, చాలా అంటే సరిగా ఎడ్యుకేషన్ లేని పేదలు, వాళ్ళకి షుగర్ ఉందా, బీపీ ఉందా, గుండె జబ్బులు ఉన్నాయా, ఏమున్నాయని తెలుసుకోలేని పరిస్థితుల్లో కనీసము చూపించుకోవాలనే ఐడియా కూడా ఉండదు. నా వంతు భగవంతుడు నాకు ఈ ప్రొఫెషన్ ఇచ్చిన సందర్భంగా, బాబు నేను చేయగలిగింది, బాబు నీకు షుగర్ ఉంది, ఆ రోజు నేను ఒక 15 రోజులకో 20 రోజులకో మందులు ఇస్తాను. బాబు బీపీ ఉంది, నీకు ఒక 15 రోజులు 20 రోజులకో బీపీ మందులు ఇస్తాను, ఇది చూపించుకో, జాగ్రత్త పడు. బాబు గుండె జబ్బులు ఉన్నాయి, ఈసీజీలో తేలింది. క్యాంపుల్లో ఈసీజీలో ప్రాబ్లం ఉంటే పిలిచి ఎకోలు ఫ్రీగా చేసిన రోజులు కూడా ఉన్నాయి. సో దాని ద్వారా ఏదైనా హార్ట్ అటాక్ ఉన్నిందనుకోండి, ఆరోగ్యశ్రీ హాస్పిటల్కి పంపించడము, సో that యాంజియోగ్రాములు చేసి ఎంతోమంది. నిన్న వచ్చాడు ఒక ఆయన, సార్ మీరు నంద్యాలలో ఇండస్ హాస్పిటల్ మీరు కూడా అందులో ఇన్వాల్వ్ అయ్యి ఓపెన్ హార్ట్ సర్జరీ ఈరోజు నేను చేయించుకొని బతుకున్నానంటే అది మీరు కూడా దానికి ఒక కారణం సార్ అని వచ్చి దండం పెట్టిపోయాడు. ఎందుకంటే ఒక ఓపెన్ హార్ట్ సర్జరీ పోయి మీరు హైదరాబాదు, కర్నూలు పోయి ఇల్లు వదిలి దూరంగా పోయి చేయించుకోవాలంటే మీకు అక్కడ ఒక హాస్పిటల్ చూసుకోవాలి, రెస్పాన్సిబుల్గా చూసుకోవాలి, మీరు ఒక రూమ్ తీసుకోవాలి, మీకు తెలిసిన వాళ్ళు వచ్చి పోయేదానికి మీ దారి ఖర్చులేంది, ఇంకేంటి. ఇంకొకటి ఏంటంటే నంద్యాలలో ఇప్పుడు మన పేషెంట్స్ మన డాక్టర్ ముందు ఉన్నారు, బాధ్యత పెరుగుతుంది మాకు. ఇప్పుడు అదే ఒక పేషెంట్ హైదరాబాద్ పోయినాడు అనుకోండి, ఏముందండి మీరు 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 ఒక పేషెంట్గా చూస్తారు. ఇక్కడ అట్లా కాదు. మా మానవ ఇక్కడ నంద్యాలలో డాక్టర్లు ఏంటంటే ఇక్కడున్న ప్రజలకు మానవ సంబంధాలు కూడా ఉంటాయి.
మనసు పెట్టి పూర్తి స్థాయిలో వీలైనంత తక్కువగా వైద్యం చేయడానికి మన వాళ్ళు, మన ప్రజలు అనే ఒక ఫీలింగ్ అనేది నంద్యాలలో ఆ లోకల్గా ఉండే ప్రతి డాక్టర్కి ఉంటుందండి. అది పరిస్థితి.
సార్, మీరు ఈ జాతరలు కానీ తిరునాళ్ళు కానీ జరుగుతుంటాయి, అక్కడ కానీ మీరు మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నారు, దానికి మీరు ఎంతవరకు సహకరిస్తున్నారు సార్?
అదే సార్, ఈ సంవత్సరము మహాశివరాత్రి సందర్భంగా మహానందిలో కంప్లీట్ ఎమర్జెన్సీ కేర్ ప్రొవైడ్ చేస్తున్నాము on behalf of NITC, Indus and Sai Balaji hospital. ఆ రోజు ambulance services with ventilator, with technician, with doctor, with emergency trucks మేము అక్కడ అందుబాటులో ఉంటాము. 15వ తేదీ ఉదయం 8 గంటల నుంచి 16వ తేదీ మధ్యాహ్నం వరకు ఎప్పుడైతే రద్దీ ఎక్కువ ఉంటుందో అప్పుడు ఏవైనా అన్టువర్డ్ ఈవెంట్స్ ఏదన్నా కొంతమంది పేషెంట్స్కి ఆస్తమా ప్రెసిపిటేట్ కావచ్చు, హార్ట్ అటాక్ రావచ్చు, వెంటనే ఈసీజీ తీసి అంబులెన్స్లో షిఫ్ట్ చేయడానికి మా వంతు సహకారంగా ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా మీరు చెప్పినట్టు ఇంకా ఫ్యూచర్లో ఏదైనా నంద్యాల చుట్టుపక్కల ఏదైనా జాతరలు జరిగితే అక్కడ కూడా మా హాస్పిటల్స్ తరపున ఎమర్జెన్సీ కేర్ కానీ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాము. ఆ భగవంతుడు మాకు అంత ధైర్యం ఇస్తే ఖచ్చితంగా చేస్తామని మనం చేస్తున్నాం.
సార్, మీరు ఉచిత క్యాంపులు ఎందుకు పెట్టాలనుకున్నారు సార్? 2005 సంవత్సరం నుంచి మీరు మొదటి నుంచి.
బేసిక్గా ఒక మనిషి, ఒక ఫ్యామిలీ కంప్లీట్గా రోడ్డు మీద పడడానికి కారణాలు, మెయిన్ కారణాలు ఒక 5 ఉన్నాయండి. ఒకటి హార్ట్ అటాక్, రెండోది పెరాలసిస్, మూడోది కిడ్నీ ప్రాబ్లమ్స్, నాలుగవది ఎనీ వాస్కులర్ ప్రాబ్లమ్స్. దీనికి మెయిన్ కారణం మీరు మనం కానీ అన్వేషిస్తే ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ కాజ్ వచ్చి షుగర్, రెండోది బీపీ, మూడోది స్మోకింగ్, నాలుగోది కొలెస్ట్రాల్, ఐదోది ఒబెసిటీ, ఆరోది ఫ్యామిలీ హిస్టరీ. ఈ ఆరింటి వల్లనే ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం కానీ దిగువ తరగతి కుటుంబం కానీ ఇంటిలో బాధ్యత కలిగిన వ్యక్తిగాన సిక్ అయితే, బెడ్ రిడన్ అయితే కంప్లీట్ ఆ ఫ్యామిలీ అనేది కంప్లీట్ కోల్పోతుంది. సో కనీసము చాలామంది పేషెంట్స్కి షుగర్ ఉన్న బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకంతా సిమ్టమ్స్ ఉండాలని లేదు, బీపీ ఉన్న వాళ్ళకంతా తల తిరగాలి, హెడేక్ రావాలని ఏం లేదు. అలానే కొలెస్ట్రాల్ అసలు కనపడదు, స్మోకింగ్ చాలామంది ఏంటంటే అడిక్ట్ అయిపోయి ఉంటారు, అలానే ఆల్కహాల్, అలానే ఒబేసిటీ. సో దీనికి సంబంధించి మనము వాళ్ళని ఐడెంటిఫై చేసి బాబు మీకు ఇవి ఉన్నాయి, మీరు జాగ్రత్త పడండి అంటే అందులో కొంతమంది అయినా ఆ జాగ్రత్తలను యాక్సెప్ట్ చేసి వాళ్ళ ఫ్యామిలీ భవిష్యత్తు కానీ వాళ్ళ ఆరోగ్యం కానీ ఉంటారని ఒక నమ్మకంతో నేను ఇది 2005 నుంచి మొదలయ్యి ఇప్పటికి కూడా చేస్తూనే ఉన్నాను, ఇంకా చేస్తానే ఉంటాను. నేను ప్రాక్టీస్లో ఉన్న రోజులు నా ప్రయత్నం చేస్తుంటాను. ఈ ప్రయత్నంలో నాకు చాలామంది సహకరిస్తున్నారు. అంటే ఫ్రెండ్స్ కానీ డాక్టర్స్, ఇంతకుముందు ఇక్కడ లేనప్పుడు కూడా హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ సూపర్ స్పెషలిస్ట్ సేవలు, వైద్య సేవలు క్యాంపుల్లో చేస్తున్నాను. ఇప్పుడు నంద్యాలలోనే చాలామంది మనకు ఈ క్యాంపులో Muralikrishna cardiologist, doctor Keerthireddy nephrologist, doctor Venkataswamy sir Yashoda hitech city ఉంటారు, ఫ్రమ్ this place, ఆయన కూడా వస్తున్నారు. అలానే డాక్టర్ దిలీప్ కుమార్ రెడ్డి ఎముకలు కీళ్ళ వ్యాధి నిపుణులు, అలానే డాక్టర్ లక్ష్మయ్య గారు కంటి పరీక్షలు కూడా ఆ రోజు చేస్తాం. ఎందుకంటే చాలామందికి షుగరు బీపీ ఉన్న వాళ్ళకి తెలియకుండానే లోపల రెటినోపతి వచ్చి కంటి చూపు కోల్పోతారు. ఒక స్థాయి లోపల ఐడెంటిఫై చేయగలిగితే ఆ కంటి చూపుని మనము ప్రొటెక్ట్ చేయొచ్చు. ఒక స్థాయి దాటిందనుకోండి రెటినోపతి, నువ్వేం చేయలేమంట, ఇంకా కంటి చూపు కోల్పోతారు. సో ఇవందరూ కూడా ఈ క్యాంపులో పార్టిసిపేట్ చేస్తున్నారు. మాకు చేతనైన వీలైనంత వరకు పేషెంట్స్ ఓపికగా ఉంటాయి. ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 3 అయినా 2 అన్నాము, 3 అయినా కూడా మేము ఒక్క లాస్ట్ చివరి పేషెంట్ వరకు కూడా చూసి మా చేతనైన పరీక్షలన్నీ చేసి మందులు కూడా చాలా కంపెనీసు మా యొక్క నిజంగానే భగవంతుడు ఒకటి ఉంది, మనం మంచి చేస్తే ప్రకృతి సహకరిస్తుందని ఒక నాన్సుడు ఉంది. ఇన్నిసార్లు అయినా కూడా చాలా కంపెనీసు వాళ్ళు నేషనల్ లెవెల్లో కూడా నన్ను మెచ్చుకుంటుంటారు ఫోటోలు చూసి. ఇప్పుడు కూడా ఇలాంటి క్యాంపులు చేసి, ఇలాంటి నిజమైన ఏదో తూతూ క్యాంపులు చేసి 4 పారాసిటమాల్ ఇచ్చి చేసే క్యాంపు కాదు నాది. మీరు వచ్చి చూడండి, టెస్ట్లు రియల్గా ఉంటాయి, మంచి డ్రగ్స్ ఇస్తాము ఒక 15 రోజులకు, లేదా కొంతమందికి అయితే ఒక నెలకు కూడా ఇస్తుంటాము. సో అవి వాడుకొని తర్వాత వాళ్ళు వాళ్ళకి బుద్ధి పడిన కాడ చూపించుకోవచ్చు. నేనేమి నా దగ్గరే రావాలని నేను చెప్పలేను, అది నా ఉద్దేశం.
అంటే సార్ మొత్తం ఎంతమందికి మీరు చూసింటారు సార్ 2005 సంవత్సరం నుంచి ఇంతవరకు ఉచిత క్యాంపులు?
నా ఎస్టిమేషన్ ప్రకారం అయితే మోర్ దెన్ 250 క్యాంప్స్ అయినాయి నంద్యాల చుట్టూ పరిసర ప్రాంతాల్లో. నా ఉద్దేశము, నేను ఇది చెప్తే ఎక్కువ అనుకుంటారు కానీ nearly 10 to 15 crores of cost of drugs నేను ఇప్పటి వరకు డిస్ట్రిబ్యూట్ చేసి ఉంటాను. రేపు క్యాంపులో కూడా nearly 10 to 15 lakhs cost of drugs ఇవ్వబోతున్నాం. చాలా కంపెనీస్ ముందుకు వచ్చాయి, వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళే వస్తారు, వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అందుకని ఎందుకంటే నేను నా పర్సనల్గా ఏదైనా ట్యాబ్లెట్ కావాలన్నా నేను ఫార్మసీలో కొనుక్కొని తిన్నా, కానీ నా క్యాంపుకి వచ్చిన ట్యాబ్లెట్స్ నేను వాడను. ఎందుకంటే అది పేద ప్రజల కోసం ఇచ్చారు, పేద ప్రజలకే ఉపయోగిస్తాను.
అదేవిధంగా సాయి బయాలజీ నర్సింగ్ హోమ్ నందు 8వ తేదీన ఉచిత క్యాంపు నిర్వహిస్తున్న హరినాథ్ రెడ్డి గారు చాలా 2005 సంవత్సరం నుంచి ఇంతవరకు కానీ సుమారు 20 సంవత్సరాల నుంచి ఈ క్యాంపులు నిర్వహించడం ప్రజలు హర్షిస్తున్నారు. అదేవిధంగా ఈ 8వ తేదీ జరిగే ఈ క్యాంపులో పాల్గొని హరినాథ్ రెడ్డి గారు ఇచ్చే ట్రీట్మెంట్ను అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాము.